Mangalagiri నియోజకవర్గ బీసీవై పార్టీ కన్వీనర్గా తోట శివరాం ప్రసాద్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా శివరాం ప్రసాద్ తనను నియమించిన పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్కు ధన్యవాదాలు తెలిపారు. పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్యశ్రీడి సాయిబాబా మందిరంలో మందిరం వార్షికోత్సవం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. పెదవడ్లపూడిలోని శ్రీ సత్యశిరిడి సాయిబాబా మందిరంలో మంగళవారం ఇరవయో వార్షికోత్సవం వైభవంగా జరిగింది. బాబావారిని రంగురంగు పూలమాలతో విశేషంగా అలంకరించారు. ఉదయం కాగడా హారతితో ప్రత్యేక పూజలు ప్రారంభమయ్యాయి. బాబావారికి పాలాభిషేకం, అన్నాభిషేకం తదితర ప్రత్యేక పూజలు నిర్వహించారు. mangalagiri పట్టణ పరిసర ప్రాంతాల నుండి భక్తులు వేలాది సంఖ్యలో పాల్గొని బాబావారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. దీంతో మందిరం పరిసర ప్రాంతం భక్తులతో పోటెత్తిపోయింది. వివిధ రంగాల ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు, పారిశ్రామికవేత్తలు హాజరై బాబావారిని దర్శించుకున్నారు. రాష్ట్ర జలవనరుల అభివృద్ధి శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా, ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు బాబావారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మందిరం చైర్మన్ పాతూరి నాగభూషణం, సుధారాణి మందిరం మర్యాదలతో స్వాగతం పలికారు. మందిరం చైర్మన్ పాతూరి, మంత్రి నిర్మల తదితర ప్రముఖులను బాబావారి శేష వస్త్రాలతో సత్కరించి బాబా చిత్రపటాలను అందజేశారు. రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరాం, ఇరవై సూత్రాల కమిటీ చైర్మన్ లంకా దినకర్ తదితరులు బాబావారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. వార్షికోత్సవంలో సినీ సంగీత గాయని గాయకులచే సంగీత విభావరి, ప్రముఖ కళాకారులచే నిర్వహించిన హాస్య వల్లరి, dupe stars, talking doll, mimicry వంటి సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇంకా ఈ కార్యక్రమంలో రామినేని ఫౌండేషన్ చైర్మన్ రామినేని ధర్మ ప్రచారక్, మందిరం నిర్వాహకులు పాతూరి శ్రీనివాసరావు, అన్నే శరత్, ఏల్లా ప్రవీణ్, గట్టిపాటి సాంబశివరావు, జవ్వాది అమ్మయ్య చౌదరి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సాయిబాబా గుడికి ఇరవయో వార్షికోత్సవంలో రావడం జరిగింది. అది చాలామంది భక్తులు వచ్చారు, బాగా జనాలు ఎక్కువ వస్తున్నారు. ఇది చాలా ఫేమస్ టెంపుల్ భావించుకోవాలి వడ్లపూడిలో. అదేవిధంగా ఆర్గనైజర్సు వీళ్ళు ఇక్కడ గోశాల కూడా పెట్టారు. గోశాలలో సందర్శించి ఆవులకి భోజనాలు పెట్టడం అనేది జరిగింది. చాలా సంతోషంగా ఉంది. Thank you.
తారీఖున పెదవడ్లపూడిలో శ్రీ షిరిడి సాయిబాబా వారి ఇరవై వార్షికోత్సవం ఈరోజు ఘనంగా జరుగుతూ ఉంది. దరిదాపుగా యాభై వేల మంది నుంచి అరవై వేల మందికి అన్నదానం, ఒక లక్ష మంది వరకు ఆ స్వామివారిని దర్శించుకోవడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఉదయం ఐదు గంటల దగ్గర నుంచి పూజా కార్యక్రమాలు, ఆ తర్వాత అభిషేకం, ఆ తర్వాత అన్నాభిషేకం, అలంకరణ, ఇప్పుడు అన్న వితరణ జరుగుతూ ఉంది. దీనికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ కూడా వస్తూ ఉన్నారు. వివిధ దేశాల నుంచి కూడా ఈ ఈ యొక్క మందిరానికి, అదేవిధంగా ఈ గోశాలను చూడటానికి కూడా రావడం జరిగింది. మరి గోసేవే గోవిందుడి సేవ. మనందరం కూడా పంటలు బాగా పండాలంటే పాడి అనేది ఉండాలి. అంటే ఆవుల యొక్క పాలు మనం తాగితే దాని యొక్క యూరిన్ కానీ పేడ కానీ ఎరువుగా ఇస్తే పంటలు బాగా ఆర్గానిక్గా పండుతాయి. అందుకని గోశాల, అదేవిధంగా గుళ్ళు రెండు కలిపి ఉండే విధంగా, పాడి పంట రెండు కలిపే విధంగా సమాజం ఇదివరకు మనకి నేర్పించడం జరిగింది. కానీ ఈ రోజున అదంతా మర్చిపోతూ ఉన్నారు. మరి ఆ విషయాలు మనం గుర్తు ఉంచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ టెంపుల్కి అనుబంధంగా గోశాలలు పెట్టాం. మరి ఈ రోజున ఇక్కడికి మాకు చాలా ఆప్తులు, పెద్దలు, ఐఏఎస్ మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అయినటువంటి, చీఫ్ సెక్రటరీ గారు అయినటువంటి మన సిసోడియా గారు రావటం, మరి ఆయన ప్రతి సంవత్సరం కూడా అవకాశం ఉన్నంతవరకు వచ్చి గోవులకి వాటికి ఫుడ్ పెడతాం, అదేవిధంగా బాబావారిని సేవించుకోవడం జరుగుతుంది. ఆ బాబాగారి ఆశీస్సులు వారికి, ఈ యొక్క విచ్చేసినటువంటి భక్తులందరికీ ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
అదే పెదవడ్లపూడిలో జరిగే ఇరవయో వార్షికోత్సవం, ఈ గుడి వార్షికోత్సవ సందర్భంగా వేడుకలు బాగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ గోశాలలో కూడా అందరూ వచ్చి గోసేవ అనే దాన్ని చూసి తరించి వెళ్తూ ఉన్నారు. ఒక యాభై వేల మంది వరకు అన్నప్రసాద వితరణ, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ వచ్చేసి దీన్ని చూసి వెళ్ళాల్సిందిగా కోరిక.
మేము నిర్మాణం చేసి ఇరవైవ వార్షికోత్సవం జరుపుకోవటం ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకం, విశ్వాసం కలిగినటువంటి దేవాలయంగా రూపుదిద్దుకుంది. ఈ సంవత్సరం కాలం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ వార్షికోత్సవం రోజు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలి, మంచి జరగాలి, ప్రజలందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా అభివృద్ధి చెందాలని బ దేవదేవుడైనటువంటి షిరిడి సాయిబాబాను వేడుకుంటూ ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరికీ ఇరవయో వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇవాళ పెదవడ్లపూడిలోని సత్య షిరిడి సాయిబాబా మందిర ఇరవయో వార్షికోత్సవం జరుగుతుందండి. ఇది ఇరవై సంవత్సరాల నుంచి ఎంతో నభూతో నభవిష్యతి అన్నట్టు జరుగుతున్న కార్యక్రమం అండి. మరి ఇవాళ కూడా పొద్దున పాలాభిషేకం, తర్వాత అన్నాభిషేకం, బాబావారికి విశేష పూజలు జరగడం జరిగింది. తర్వాత నామ సప్తాహం జరిగిందండి. ఈ జరుగుతున్న ఈ కార్యక్రమాలకి విఐపీలు అందరూ రావటం, బాబాగారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మరి దాదాపు ప్రతి సంవత్సరం ఒక లక్ష మంది భక్తులు దర్శనానికి వస్తున్నారు. మనం బాబా గుడి తరపు నుంచి అరవై డెబ్బై మందికి డెబ్బై వేల మందికి భోజన ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. మరి ఈసారి కూడా చాలా అద్భుతమైన కార్యక్రమం భక్తులందరి సహకారంతో, ఊరి పెద్దలందరి సహకారంతో. మరి నిజంగా చెప్పాలంటే ఈ ఊరిలో ఉన్న చిన్న పెద్ద అందరూ పెద్ద వయసు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేయడానికి వారం రోజులు కష్టపడతారండి. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసిన భక్తకోటికి, అలాగే ఇక్కడ వాలంటీర్గా పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఓం సాయిరామ్. ఈరోజు మన పెదవడ్లపూడి గ్రామంలో రెండో షిరిడీగా పేరొందిన సాయిబాబా వార్షికోత్సవం ఇరవయో వార్షికోత్సవం బాగా ఘనంగా జరుగుతుంది. ఇక్కడ వేలాది మంది భక్తులు విచ్చేసి వారు దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్తున్నారు. ఈ సాయిబాబా వార్షికోత్సవానికి సుమారుగా ఒక యాభై వేల మంది నుంచి ఒక డెబ్బై వేల మంది వరకు భోజనం అన్నదానం జరుగుతుంది. అంగరంగ వైభవంగా సాయినాథుడి సేవలో భక్తులు తరించిపోతున్నారు. అలాగే ఈ సాయిబాబా గుడికి మే మా వంతు సాయం మేము కూడా పొంగలికి ప్రసాదంగా బెల్లం ఇవ్వటం జరుగుతుంది. ఇరవయో పెదవడ్లపూడి గ్రామంలో రెండో షిరిడి సాయిబాబాగా పేరొందిన సాయిబాబా గుడికి దగ్గర మన పాతూరు నాగభూషణం గారి ఈఎక్స్ చైర్మన్ గుంటూరు గుంటూరు ఆయన ఆధ్వర్యంలో ఘనంగా వార్షికోత్సవం జరుగుతుంది. భక్తులు వేలాది మంది భక్తులు పాల్గొని సాయిబాబా దర్శించుకొని అన్నప్రసాదాలు స్వీకరించి తరించుతున్నారు.
పాటి సతీష్ చంద్ర మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా గ్రామం నుండి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
శ్రీ శైవక్షేత్రం మహాశివరాత్రి పర్వదిన మహోత్సవాలు ప్రతి సంవత్సరం లాగానే అత్యంత వైభవోపేతంగా పాంచాన దీక్షగా ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు ఐదు రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి సిద్ధం చేస్తున్నాం. మరి ప్రప్రథమంగా ఫిబ్రవరి పన్నెండవ తారీఖు ఉదయం బ్రహ్మోత్సవాలు ప్రారంభించడం జరుగుతుంది. గణపతి పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య ప్రాసన, అఖండ కలశ స్థాపన వాటితో ప్రారంభించుకుని ప్రతిరోజు కూడా హరిహరులిద్దరికీ కూడా ఏకత్వ భావాన్ని చూపించే విధంగా మనం ప్రతిరోజు ఒక ఉదయం పూట ఒక కళ్యాణము, సాయంత్రం పూట ఒక కళ్యాణము అలా జరుగుతూ మహాశివరాత్రి పర్వదినం రోజున ఉదయం పూట లక్ష్మీనారాయణ కళ్యాణము, రాత్రిపూట శివ కళ్యాణంతో మన కార్యక్రమాలు వైభవితంగా జరుగుతాయి. లింగోద్భవకాల సమయంలో మరి కోటిలింగేశ్వర స్వామి వారికి లక్ష రుద్రాక్ష అర్చనా కార్యక్రమంతో పాటు ఎప్పటిలాగానే మరి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే దర్శనాన్ని ప్రసాదించే ఆత్మలింగేశ్వర స్వామి దివ్య దర్శనం మహాశివరాత్రి పర్వదినం పదిహేనో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి లింగోద్భవకాల సమయం అనంతరం ఒంటి గంట వరకు కూడా ఆ ప్రత్యేక దర్శనం ఉంటుందండి. దీనికోసము మనం అనేక అనేకమైన చక్కటి ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. అలాగే విచ్చేసిన ప్రతి ఒక్క భక్తులకి కూడా అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేస్తున్నాము. ఈసారి రెండు మార్పులు చేయడానికి సిద్ధం చేస్తున్నాం. ఒకటి, మనకి రవాణా సౌకర్యంలో మార్గాన్ని చక్కగా ఏర్పాటు చేయడానికి సిద్ధం చేస్తున్నాం. వచ్చిన వాళ్ళకి మరి ప్రతి సంవత్సరంలో ఒక బఫేలో భోజనం పెడుతున్నాం. ఈసారి దాంతోపాటుగా చక్కగా కూర్చొని భోజనం చేసే విధానాన్ని కూడా ఈసారి ఏర్పాటు చేస్తున్నాం. భక్తులు విరివిరిగా విచ్చేసి శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కోటిలింగేశ్వర స్వామి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులు పొందాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. అలాగే మనము ఈ చుట్టుపక్కల అనేక గ్రామాల్లో.
గత ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి శివస్వామి గారు ఈ క్షేత్రాన్ని చాలా అద్భుతంగా అభివృద్ధి చేశారు. మా గ్రామానికి తాళ్ళాయపాలెం అనే గ్రామమే ఎవరికి తెలియని కుగ్రామం. శైవక్షేత్రం అనే ఈ ప్రసిద్ధ దేవాలయం ఇక్కడ అభివృద్ధి చెందటం వల్లనే తాళ్ళాయపాలెం అనేది రాష్ట్రం మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మా గ్రామానికి పేరు తీసుకొచ్చినందుకు శివస్వామి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటామని, ఈ క్షేత్రంలో ఏ కార్యక్రమానికైనా మా గ్రామం తరపున మా వంతు సహాయాన్ని సహకారాన్ని అందిస్తామని, మేము నిత్యం ఆయనకి సేవకులుగా పనిచేస్తామని.